రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేడు రెండవసారి ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మూడు లక్షల కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెడితే అందులో విద్యారంగానికి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు మాత్రమే కేటాయించి కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం నిధులు మాత్రమే కేటాయించి విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని చెప్పింది. గత ఏడాది ఏడు పాయింట్ మూడు శాతం నిధులు కేటాయిస్తే ఈసారి కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం నిధులు, అంటే కేవలం జీరో పాయింట్ రెండు శాతం నిధులు మాత్రమే కేటాయించి ఇలా విద్యారంగం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని వెల్లడించిన పరిస్థితి ఉన్నది. ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రెడ్డి గారి వద్ద విద్యాశాఖ ఉన్న నేపథ్యంలో ఇలా ఈ బడ్జెట్లో రెండో బడ్జెట్లోనైనా విద్యకు అధిక శాతం నిధులు వస్తాయని చెప్పి ఆశిస్తే ఈ బడ్జెట్లో కూడా పదిహేను శాతం నిధులు కేటాయించకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో సందర్భంలో ఇలా బడ్జెట్ పదిహేను శాతం నిధులు అన్నారు. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఐదో యువ వికాసం గ్యారంటీ పేరు మీద ఇలా విద్యార్థులకు ఎలక్ట్రిక్ స్కూటీలు అన్నారు, ఉచిత ఇంటర్నెట్ వైఫై సౌకర్యం అన్నారు. కానీ ఆ విధమైనటువంటి హామీల అమలుకు ఆ హామీల అమలుకు ఈ బడ్జెట్లో నిధులు కేటాయిస్తేనైనా ఆ హామీలు అమలు జరిగేదని కేటాయిస్తే ఈ యొక్క బడ్జెట్లో కూడా ఆ హామీల ఊసెత్తకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఓవైపు రాష్ట్రంలో విద్యారంగం పూర్తిగా సమస్యల నిలయం ఉన్న నేపథ్యంలో ఇలా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలే దాదాపు ఎనిమిది వేల కోట్ల పెండింగ్లో ఉన్నాయి. అంతేకాకుండా ప్రభుత్వ హాస్టళ్లు, సంక్షేమ హాస్టళ్లు, ఇలా పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలు పూర్తిగా మౌలిక వసతులతో సమస్యలతో సతమతమవుతున్న నేపథ్యంలో ఇలా విద్యార్థులు గురుకులాలలో, మోడల్ పాఠశాలల్లో, కేజీబీలలో ఇలా ఫుడ్ పాయిజన్ అయి ఇలా మరణిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ యొక్క బడ్జెట్లో విద్యకు అధిక శాతం నిధులు కేటాయించి ఇలా సమస్యలు లేకుండా ఇలా పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచే విధంగా, అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇలా పూర్తిగా విద్యార్థుల సంక్షేమంకు ఈ ప్రభుత్వం పాటుపడుతుందని, ఈ యొక్క ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్పే ప్రభుత్వం ఇలా ప్రజల వద్దకు, విద్యార్థుల వద్దకు ప్రభుత్వం వెళ్తుందని ఆశిస్తే ఇలా ముఖ్యంగా ప్రాథమిక హక్కు అయినటువంటి విద్యారంగానికి నిధులు పోతించి ఇలా విద్యారంగంకి నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేసింది. కాబట్టి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి విద్యారంగం పట్ల వివరిస్తున్న తీర్పు ఏమాత్రం తేడా లేదని చెప్పి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ వెంటనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి పదిహేను శాతం నిధులను వెంటనే బడ్జెట్ను సవరించి పదిహేను శాతం నిధులు కేటాయించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారి వద్ద విద్యాశాఖ ఉన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖపై మీకు మీకున్నటువంటి చిత్తశుద్ధిని వెంటనే తెలియాలంటే బడ్జెట్ను సవరించి విద్యాశాఖ నిధులు కేటాయించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉంది.